హాయ్ హలో అండి, welcome back to our channel Jashu family vlogs. నిన్న నైట్ వచ్చేసి వర్షం పడింది. ఈరోజు పొద్దున్నే ఎంత ఎండ వచ్చేసిందంటే చూడండి, మార్నింగ్ ఎయిట్ అయింది అంతే టైము. పొద్దున్నే ముగ్గు పెట్టేశాను. ఇక్కడ చాలా ఎండ వచ్చేసింది ఈరోజు వచ్చేసి ఎయిట్కే ఇలా ఉంది. వర్షం పడక టెన్ డేస్ పైన అయిపోయింది కదా, ఇక వర్షం పడదులే అనుకున్నాము, కానీ నైట్ ఫుల్ పడింది. ఇక్కడ ఎయిట్ అయింది కదా, పిల్లలకి స్నానం చేయించాలి. ఇంకా జడ దువ్వేసి నీళ్ళు కాగుతున్నాయి, జడ దువ్వేసి స్నానం చేయించాలి పిల్లలకి. చిన్నోడు వచ్చేసి పడుకున్నాడు, అందుకని చెప్పేసి వీళ్ళకి స్నానం చేయిస్తే అయిపోతుందని చెప్పేసి వీళ్ళకి జడ వేసేస్తున్నాను. ఇక్కడ ఈవినింగ్ వచ్చి నిన్న ఈవినింగ్ వాళ్ళ నాన్న గులాబీలు తెచ్చినాడు. అవైతే భలే ఉన్నాయి, సూపర్ ఉన్నాయి. వర్షంకి బాగా వచ్చేస్తాయి కదా గులాబీలు అనేది, చాలా బాగున్నాయి చూడండి గులాబీలు అన్నీ బాగున్నాయి. ఒక ఒకటి మించి ఒకటి ఉన్నాయి అన్నట్టు చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి గులాబీలు వచ్చేసి. తీ మంచిగా వస్తాపా, పూలు పెట్టుకున్నావు. సరేలే. యశిక, నీకు ఆ పువ్వు కావాలా? అదేనా నీకేమా? అదే ఇది నాకి. ఇంకొచ్చండి. ఏందన్నా పూలది కవరా? యాడ పెట్టినావు నాన్న దీపాంశి? ఇటు రా నాన్న. ఇక్కడ వచ్చేసి చిన్న పాప స్నానం చేస్తారా అంటే వద్దు నాకొద్దు, ఫస్ట్ పాపకు పోయి అని చెప్పేసి అంటుంది. లేదు నీకే చేస్తానంటే నేను రానని చెప్పి చెప్పేస్తుంది తను. గులాబీలు కవర్ ఇవ్వాలంటే అన్నీ తుంచేసేకి పడేసేకి అది ఇవ్వలేదని ఈమె అలిగి ఇక్కడ నిలబడింది, రాను స్నానం చేసేకని. ఫస్ట్ పాపకు పోయి దీపాంశికి పోయి అని చెప్పేస్తుంది. నేను వచ్చేసి లేదు నీకే పోస్తానని చెప్పి నేను అంటున్నాను. చూడండి రాకోకుండా ఎలా నిలబడిందో రానని. ఇక్కడైతే వాళ్ళ స్నానాలు అయ్యాక బాబు పడుకున్నాడు. వీళ్ళ అల్లరికి లేస్తాడు తను, కొద్దిసేపు నిద్రపోడు. చూడండి అప్పుడే రెడీ అయినారు.
దీపాంశి స్కూల్ పోదు పామగా, నువ్వు పోతావా?
నాన్న వచ్చిన తర్వాత పిలుచుకొని పోతాడు. ఆవా ఎక్కడుంది? పోతారులే నాన్న. రాండి రాండి ఇంట్లోకి రాండి. పోతుంది రా నాన్న, ఎండ ఉంది, రాండి ఇంట్లోకి. ఎవ్వరు లేరు చూడు బయట, రాండి చూడు పోతుంది. దా
పోతుంది పోలా మమ్మీ పోతాను పోతానమ్మ.
యశికారా.
పట్టుకోండి.
Thank you నాన్న, thank you Yashika. పిల్లలు ఇలా చెప్పినప్పుడు అమ్మలకి ఎంత సంతోషంగా ఉంటుంది కదా. ఇలాంటివి చాలా మెమొరీగా మిగిలిపోతాయి. చూడండి, ఇవైతే నా పిల్లలు నాకు ఇచ్చినవి గులాబీలు. వద్దు, నాకు అందదు నాన్న, అందదు మా. ఏందన్నా బల్లి ఉంది ఆడ, బల్లి నానబెట్టినాడా ఆడ. పొద్దున్న బల్లి పోయింది, కసువు నూకేటప్పుడు బల్లి పోయింది ఆడ. ఆడ బయట ఎలకుంలేదా యశిక? నిన్న చూసినావా ఎలక ఆడా? ఏందుంది ఆడ? పెట్టినాడు. దానన్న ఇట్రా, ఆడ బల్లి ఉంది. తెస్తాడ్రా.
ఎందుకు కళ్ళు తిరుగుతాయి మా యశిక? కళ్ళు తిరుగుతాయి. అదిగో పడతారు పడతారండి. పాపోని లేపుతారు చూడు మీరు, చూడు
దిశు
యశిక పడతావు. మా పాపోడు లేచినాడు. ఏనా లేపినారు కదా నిన్ను. అల్లరి అల్లరి చేస్తున్నారు, ఆడబండుకుంటారు. ఇంత అల్లరి చేస్తారు. బాబు వచ్చేసి లేస్తాడు. ఇంకా మా అచ్చద్దన్నానా. పిల్లలైతే ఇంత అల్లరి చేస్తారు బాబు పడుకున్నప్పుడు. ఇంకా ఆయన వచ్చేసి వీళ్ళ అల్లరికే లేచేస్తాడు, నాకు అస్సలు పని చేసుకునివ్వడు. చూడండి ఇంకా అల్లరి చేస్తున్నారు. అల్లరి చేయొద్దండి, అర్చొద్దండి అని చెప్పే కొద్దీ చేస్తారు. మీ ఇంట్లో కూడా ఇలా చిన్నపిల్లలు అల్లరి చేస్తుంటారా లేదా సైలెంట్ ఉంటారో చెప్పండి. నాకైతే ఈ ముగ్గురు పిల్లలతో చాలా కష్టం అయిపోతుంది మేనేజ్ చేయడము. చూడండి ఎలా చేస్తున్నారో. చూడండి కొద్దిసేపు కామ్ అయిపోతారు, ఒకరినొకరిని చూసుకొని అర్చొద్దండి అని చెప్పినాను కదా, అలా చూసుకుంటారు, నవ్వుకుంటారు వాళ్ళే. చూడండి ఎలా చూస్తుందో చిన్న పాప. ఇలా చేస్తారు. ఒక్కోసారి కొట్టేసుకుంటారు, ఒక్కోసారి వాళ్ళే కలిసిపోతారు, ఒక్కోసారి నవ్వుకుంటారు, ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇద్దరు పాపలు కొద్దిగా పెద్దగా అయ్యారు కాబట్టి కొట్టుకుంటున్నారు. మళ్ళీ చిన్న బాబు కూడా కొద్దిగా పెద్దగా అయ్యేసరికి ఇంకా ఎలా ఉంటుందో, ఇంకా అప్పుడు ఏం చేయాలో ఏమో అర్థం కాదేమో మరి ముగ్గురితో. ఇప్పుడైతే చాలా కష్టమైపోయింది. వీళ్ళు అల్లరి చేసేసరికి తను లేచేస్తాడు, పని కానివ్వడు కాబట్టి.
మమ్మీ.
మీ ఇంట్లో కూడా ఇలా అల్లరి చేసే పిల్లలు ఉన్నారా? కామెంట్ చేయండి. బాయ్.